హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్ ఏరియాలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న నార్త్ ఫేసింగ్ అండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి చూపిస్తున్నాను. ఫ్లాట్ చాలా బాగుంటుందండి. అపార్ట్మెంటు ఫేసింగ్ వచ్చేసి పడమర ఫేసింగ్ అండి. 33 అడుగుల రోడ్డు ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి నార్త్ వైపు సింహద్వారం అండి. చూస్తున్నాం మనం ఇప్పుడు చూసేది, మీరు ఏదైతే చూస్తున్నారో లివింగ్ హాల్ చూస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్లాటు. ఎక్సలెంట్ సీలింగు ఇచ్చాడండి. కింద మార్బుల్ ప్రొవైడ్ చేశారు. ఫ్లోరింగు, వాల్స్ పెయింట్స్ కానీ కలర్స్ కానీ కూడా, కబోర్డ్స్ అన్నీ కూడా టేక్ కబోర్డ్స్ అండి. గుమ్మాలు, కిటికీలు, బెడ్రూమ్స్లో ఉన్నటువంటి కబోర్డ్స్ కూడా టేక్ కబోర్డ్స్ అండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్, ఇది Plinth ఏరియా వచ్చేసి 835 వస్తుందండి స్క్వేర్ ఫీటు. కామను 150, Car parking 100 అడుగులండి. Total SFT 1085 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 34 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. Cost 35 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఎక్కువ ఉండదు, స్మాల్ నెగోషియేట్ అయితే చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మా మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. మంచి కబోర్డ్స్ అండి, చాలా బాగుంది ఫ్లాటు. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్కి వచ్చేసి చిన్న రిపేర్ వర్క్ కూడా మనం చేయాల్సిన పని లేదండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఈవెన్ మీకు కిచెన్లో కూడా కబోర్డ్స్ ఉంటాయండి. ఫ్లాట్ 9 ఇయర్స్ ఓల్డ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. పర్మిషన్ ఉంది. 100% బ్యాంక్ లోన్ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, కిచెన్ చూస్తున్నాం. కిచెన్లో కూడా మంచి క్వాలిటీ కబోర్డ్స్ అయితే యూజ్ చేశారండి. వాష్ ఏరియాలో కూడా వాషింగ్ మిషన్ పెట్టుకోవటానికి పాయింట్ కూడా ఇచ్చారండి. ఫ్రెండ్స్, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. గ్రౌండ్ ఫ్లోర్లో చాలామంది గ్రౌండ్ ఫ్లోర్ అడుగుతున్నారు. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.